Audio Jungle. Audio Jungle.
మనకందరూ కూడా భారత రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి గొప్ప మహనీయుడు మన అంబేద్కర్ గారు. మనం ప్రశ్నించినప్పుడే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఎప్పుడైతే మనం ప్రశ్నించమో ఎదుటోడు మన బానిసగా చూస్తూనే ఉంటాడు అని మన అంబేద్కర్ గారు చెప్పారు. బోధించు, సమీకరించు, పోరాడు అనే నినాదంతో మనం తప్పకుండా ముందుకు పోతాం, పోవాలి, వారి ఆశయాలు కొనసాగించాలి. నేను అమ్మ చెప్పింది నరసమ్మ, మేము ఈ గ్రామంలో ఉండము అని. అట్లా కాదమ్మా, మీ అర్జున్కి కానీ చంద్రంకి కానీ నా నంబరు నా విజిటింగ్ కార్డు ఇచ్చిపోతామ్మా. మీకు ఒక్క ఒంటి గంట రాత్రి ఆపద్యాలు చెప్పుకుని అర్ధ గంట నేను మీ దగ్గర ఒక గంటలు, అట్లా సమస్య లేదు. మన పుట్టిన ఊళ్ళో మనమే ఉండాలి. మన జన్మించిన గడ్డ ఇది, మన గడ్డ మీద మనమే జీవించాలి. మన తాతలు ముత్తాతల నుంచి ఉన్న గ్రామం ఇది. మన గ్రామం విడిచిపోవడం కరెక్ట్ కాదు. ఎస్సీ ఎస్టీ కమిషన్ చే- కమిషన్ మీకు అండగా ఉంటుంది, ప్రభుత్వాధికారులు కూడా అండగా ఉంటారు. మీకు మంచి ఆర్డీఓ గారు, డైనమిక్ ఆర్డీఓ, ఆయన ఇంతకుముందు కూడా సిద్దిపేట జిల్లాలో కూడా పనిచేసిండు. మరి తప్పకుండా ఆయనకు మీరు అప్లికేషన్ ఇవ్వచ్చు, ఏదైనా ఇబ్బంది ఉంటే. డిఎస్పీ గారు వెంకరెడ్డి గారు కూడా చిన్న విషయాలు కూడా స్పందిస్తాడు, ఆయన కూడా అప్లికేషన్ ఇవ్వచ్చు. కానీ ఇంకా కొందరు డిఎస్పీ గారిని కోరదు ఆదేశించడం ఏంటంటే, ఇంకా కొందరు కూడా అరెస్ట్ కాలేదని చెప్పి కూడా మా దృష్టికి వస్తూ ఉన్నది. మరి ఏ వన్ కానీ ఏ టూ కానీ ఎవరు ఉన్నారో తప్పకుండా అందరిని అరెస్ట్ చేసి చట్టం ముందు అందరూ సమానులు అని చెప్పి నిరూపించుకోవాల్సిన అవసరం పోలీస్ శాఖ ఉన్నది, ఎస్సీ ఎస్టీ కమిషన్గా బాధ్యత ఉన్నది. కనుక మనం అందరం కూడా చట్టం కేవలం అతిథులు కాదు, చట్టంలో అందరూ సమానులైన విధంగా మనం ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అది పోలీస్ శాఖ మీద ప్రధానంగా ఉన్నది కనుక సత్వరమే మీరు అరెస్ట్ చేసి ఎలాంటి పొలిటికల్ ఒత్తిడి లొంగకుండా ఎవరు ఎన్ని చెప్పినా మన విద్యుత్ ధర్మాన్ని మనం చేయాలి. ఆ విధంగా మిగతా వాళ్ళని అందరూ కూడా అరెస్ట్ చేయాలని చెప్పి నేను ఇక్కడ జిల్లా ఎస్పీ గారి దగ్గర కూడా మీటింగ్లో ఉన్నది, అక్కడ కూడా నేను ఆదేశాలు ఇస్తా. ఏది ఏమైనా ఇవాళ రేపటి అందరూ కూడా మొత్తం టోటల్ ఎంతమంది అయితే ముప్పై మంది నడుతున్నారు కేసులో, ఎంతమంది అంతమంది తప్పకుండా అరెస్ట్ చేస్తారు. మీకు అందరికీ ఏ బాధ ఉండదు, అటువంటి సమస్యలు మళ్ళీ పునరావృతం కావు. మనం అందరం కూడా మానవులంతా మన సమానం కాబట్టి మనం అందరం స్వేచ్ఛాయుత వాతావరణంలో మనం బతకాల్సిన అవసరం ఉన్నది. మన గ్రామం గ్రామంలో ఏ ఎన్ని చెప్పినా కానీ మీరు అందరూ కలిసి జీవించవలసిన అవసరం ఉంటుంది. ఇక్కడ ఉన్న ఎస్సీలు కానీ, ఇక్కడ బీసీలు ముదిరాజులు కానీ, ఇక్కడ మిగతా కులాలు ఏమున్నాయో నాకు అంత ఐడియా లేదు. ఎవరు ఉన్నా కానీ అందరం కూడా మనం కలిసి జీవించి మనమంతా ఊళ్ళే మరి మనంతా ఎక్కడ పిలుచుకుంటాం, అన్న, తమ్మి, చెల్లె, బావ, అక్క అని పిలుచుకుంటాం, మనం వరుస పెట్టి పిలుచుకుంటాం. మనం అటువంటి వాతావరణంలో మనం ఉన్నాం కనుక అటువంటి అవకాశం రావద్దని, ఇటువంటి సంఘటన మన మెదక్ జిల్లాలో ఎక్కడ జరగద్దని కూడా మరి కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి తగిన ఆదేశాలు ఇస్తాం.
కలెక్టర్నే మరి మీటింగ్ ఏర్పడుచుకున్నప్పుడు ఆడికే పోవాలి. మీరు అందరూ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మరి మిగతా మా గ్రామ మిగతా కులస్తులకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, నా అప్పీల్ ముదిరాజులకు కానీ ఇంకా మిగతా ఏ కులాలున్నా కానీ మా గౌతోది కూడా అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎస్సీలతో సహా మనమంతా కలిసిమెలిసి ఉండాలి. మానవులంతా సమానం. మాదిగో మాదిగ వ్యక్తికో మాల వ్యక్తికో తీస్తే రక్తం తెల్లగుండదు, ముదిరాజు వ్యక్తి తీస్తే రక్తం ఎర్రగుండదు. అందరం మనమే కనుక డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్రం వచ్చింది కనుక ఇంకా కూడా మనం అటువంటి భేదాభిప్రాయాలు పెట్టుకోవద్దు. మీరు ఈ మధ్యలో చూస్తున్నారు కులాంతర వివాహాలు కూడా కోకోలు జరుగుతూ ఉన్నాయి. ఇలా కులం లేదు, చదువుకుంటే చాలు, చదువుకుంటే మన ప్రపంచాన్ని జయించవచ్చని మన అంబేద్కర్ చెప్పిండు. మరి మనంతా కూడా చదువుకొని ఇలా మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకుంటున్నాం. మరి అటువంటి భేద అందరు అరెస్ట్ అయిన తర్వాత ఏదైనా ఒక డేట్ తీసుకొని ఇక్కడ సహపంక్తి భోజనం ఏర్పాటు చేయండి. మా జయచంద్ర రెడ్డి గారు, నేను తప్పకుండా ఆ రోజు ఎంత పని ఉండదు ఇక్కడ వచ్చి నేను భోజనం చేసిపోతా గౌతమి కూడా. మనమంతా ముదిరాజులము, ఎస్సీలము, ఇంకో వేరే కులాలు అందరం కూడా కలిసి ఉన్నా తప్పకుండా అది ఏర్పాటు చేసి మనం ఒక మంచి సా సామరస్య వాతావరణాన్ని, సౌహృద వాతావరణాన్ని గ్రామంలో కల్పించవలసిన బాధ్యత ఇక్కడ వేదిక పై అందరికీ ఉన్నది కనుక ఆ రకంగా చేయాలని చెప్పి మా అడిషనల్ కలెక్టర్ గారు ఫోన్ మాట్లాడిన ముందు ఈ గ్రామంలో సరే ఒక సహపంక్తి భోజనం ఏర్పాటు చేయాలి, ఈ వాతావరణం అంతా మంచిగా అయిన తర్వాత
నెక్స్ట్ సోఫా సివిల్ రైట్స్ డే ఇక్కడే పెడతాం సార్.
జూలై పెట్టుకొని సామలను మా నరసమ్మను, మా అర్జున్, మా చంద్రమ్మను అందరినీ కూడా కలిసేటువంటి అదృష్ట భాగ్యం కలిగినందుకు మరొకసారి గౌతోజిగూడ గ్రామాన్ని ఈరోజు సందర్శించడం జరిగింది. ముఖ్యంగా గ్రామస్తులందరికీ ఈ సంఘటన చాలా బాధాకరం. మేము చాలా విచారాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఇటువంటి సంఘటనలు మరి సమాజానికి ఏమాత్రం మంచి చేయవు. మానవులంతా సమానులని కూడా మనం బతకాల్సిన అవసరం ఉన్నది. గ్రామంలో అందరం కూడా అన్నదమ్ములుగా జీవించవలసిన అవసరం ఉన్నది. మరి డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వాతంత్ర జీ దేశంలో ఇటువంటి సంఘటనలు జరగడం మంచిది కాదు. ఈ సంఘటనను మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ప్రభుత్వ అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇచ్చిన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ఇటువంటి సంఘటన మళ్ళీ జిల్లాలో ఏవి పునరావృతం కావద్దు. దోషులు ఏదైతే ఉన్నారో ఇంకా కొంతమంది అరెస్ట్ కావాలని తెలుస్తూ ఉన్నది. తప్పకుండా అందరినీ ఇరవై నాలుగు గంటల మీరు అరెస్ట్ చేసి చేయాలి. చేయకపోతే కూడా బాగుండదని చెప్పి కూడా వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మరి గౌతోజు గ్రామస్తులు కూడా అందరూ కూడా అన్నదమ్ములకు కలిసిమెలిసి జీవించాలి. ఇక్కడ మళ్ళీ సివిల్ రైట్స్ జరిపి మనం అందరం కూడా ఇక్కడ సహపంక్తి భోజనం చేయాలి. అటువంటి కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి నేను కలెక్టర్ గారికి ఆదేశాలు ఇచ్చిన, మరి ఆర్డీఓ గారికి కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఇక్కడ డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు అందరం కూడా ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని, కలెక్టర్, ఎస్పీ అందరం వచ్చి కూడా ఇక్కడ సహపంక్తి భోజనం చేస్తాం. మీరు ఎవరు కూడా గడబలు చేసుకోవద్దు, అందరూ సామరస్య వాతావరణంలో ఉండాలి. తప్పు చేసిన వాళ్ళు ఎంతటి వారైనా శిక్షలు మాత్రం తప్పవు. తప్పు తప్పే, అదేమన్నా కానీ తప్పు చేసిన వారందరూ కూడా వాళ్ళ శిక్ష అనేది తప్పదు. అరెస్ట్ చేసిన వారిని కూడా ఇరవై నాలుగు గంటలు అరెస్ట్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వ అధిక అధికారులకు అందరికీ ఎస్పీ గారికి, కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చిన అది తప్పకుండా అమలవుతుంది. గ్రామస్తులంతా కూడా సమన్వయం పాటించి శాంతియుత వాతావరణం ఉండాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
రైట్.